Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. నేను ఏంటంటే ఇద్దరు పిల్లల్ని ఫ్రెష్ చేయించేసి నీట్గా కూర్చోబెట్టాను. కూర్చోబెట్టేటంటే హోంవర్క్స్ అయితే చేద్దామని చెప్పేసి ఫస్ట్ నేనైతే books తీసాను. Books open చేయగానే ఆ books చూడగానే నేనైతే ఫుల్ షాక్. ఎందుకంటే అంతంత books ఉన్నాయి. అయితే ఒకటి ఒకటి తిరిగేస్తున్నాను. అయితే పాపకి ఇప్పుడు 5 ఇయర్స్ కదా, ఎల్కేజీ. తన ఎల్కేజీకి 5 సబ్జెక్ట్స్ ఏంటి అంటే numeric skills, literary skills, stories, rhymes, general awareness, ఇంకేంటంటే ఆర్ట్ క్రాఫ్ట్. అవి కాకుండా అదర్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. అయితే నేను చదివేటప్పుడు నాకు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు నేను 1వ తరగతిలో పడేశారు. అప్పుడు నాకైతే ఒక పలక ఒక పలపుల్ల మాత్రమే ఇచ్చి పంపించారు. మా మేడం ఏం చేశారంటే వాళ్ళు రాసి ఇచ్చారు పలక మీద. అవి ఒక వారం రోజులు ఎన్ని రోజులకు రుద్ది రుద్ది నేర్చుకున్నాను. కానీ అప్పుడు చదువులకి ఇప్పుడు చదువులకి ఇంత తేడా చూసి నేనైతే నిజంగా షాకు. ఇంకోటి ఏంటంటే ఇంటికి పంపించిన హోంవర్క్సే కాకుండా నా ఫోన్కి కూడా నాకు హోంవర్క్స్ అయితే పంపించారు, ఇవి కూడా చేయించాలని. బాబోయ్, చాలా స్ట్రెస్ ఉంటుందేమో పాపకి. ఎందుకంటే మార్నింగ్ 8:30 to 3:30 వరకు స్కూల్లోనే ఉంటుంది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇదేనా అని చెప్పేసి నాకే భయం వేసింది. నిజంగా చెప్తున్నాను, అంతా ఆ books తన హోంవర్క్స్ చూసి. ఆ రోజుల్లో అయితే ఎంతెంత హోంవర్క్స్ అసలు లేనే లేదు. ఓన్లీ పలక పలపుల్ల ఇచ్చేసి స్కూల్కి పంపించేసేవారు. వాటితోనే చక్కగా వాళ్ళు ఇచ్చినవి రుద్దుకొని ఉండేవాళ్ళము. ఇప్పుడు అవేం లేదులేండి, అంతా మారిపోయింది, అంతా కంప్యూటర్ యుగం అయిపోయింది. ఇక్కడ ఇంకేంటంటే ఇంకా వాళ్ళు books close చేసామని చెప్పేసి నేను మ్యాచ్ అయితే జరిగింది కదా, T20 ప్రపంచ కప్ ఫైనల్ సౌత్ ఆఫ్రికాకి మనకి. అయితే మ్యాచ్ చూద్దాము, స్కోర్ ఎంత ఉందని చెప్పేసి చూద్దామని అనేసరికి ఇలా టీవీ ఆన్ చేసి మ్యాచ్ పెట్టాను. ఇంకా మా ఓడైతే ఏడ్చేసి ఇంకా దొర్లేసి ఇంకా మూలకైతే వెళ్ళిపోయాడు. ఆడు ఎక్కువ బొమ్మలు చూస్తాడు కదా, అవి పెట్టలేదని ఇంకెందుకురా బాబు అని చెప్పేసి ఇంకా నేనైతే మళ్ళీ వాడికి యూట్యూబ్ అయితే ఆన్ చేసాను. అప్పుడు బాబు కుదురుగా ఉన్నాడు. ఇంకా బాబుకు కూడా మధ్య మధ్యలో చిన్న చిన్నవి వాళ్ళ అక్క చదువుతున్నప్పుడు కొంచెం కొంచెం నేర్పిస్తున్నాను. అలా డాట్స్ ఏ ఏ ఎలా రాస్తారో ఆ విధంగా నేను సింబల్స్ పెట్టేసి డాట్స్ పెట్టేసి ఇస్తున్నాను అనమాట. అంటే కొంచెమైనా నేర్చుకుంటాడు కదా వాళ్ళ అక్కతో పాటు అని చెప్పేసి. ఇంకా ఈరోజు సండే కదా, ఫుల్గా అయితే ఈరోజు చాలా పని ఉందండి. నిజంగా ప్రతి ఒక్కరికి హాలిడే ఉంటుంది, కానీ ఈ ఆడోళ్ళకి మాత్రం అస్సలు ఏ రోజు కూడా హాలిడే ఉండదు. నిజంగా ఈరోజు పనికైతే నాకు అదే అనిపించింది. ఈ బోల్డ్ బట్టలు అయిపోయి ఈ వర్షాల వల్ల బట్టలు ఇవేమి అంటే వర్షాలు పడేటప్పుడు ఉతికినా కూడా వేస్టే కదా, స్మెల్ వచ్చేస్తాయి అని చెప్పేసి అవన్నీ ఉంచి ఈ రోజు బట్టలు వేయడం. ఇంకా పాప ఎప్పటి నుంచో పూరి కావాలి పూరి కావాలి అంటుంది. మళ్ళీ ఇంకా రేపు గాబరు గాబరుగా క్యారేజ్ అది వండలేను కదా అని చెప్పేసి ఈ రోజే తక్కువ పిండే ఉంది గోధుమ పిండి, దాంతోనే ఒక 4 పూరీలు వాళ్ళకి చేయడం, నాకేమో దోశ వేసుకోవడం, చట్నీ, చాలా కష్టం అయిపోయింది. అందులోనే మనకి సిజరిన్ కదా, ఈ బ్యాక్ పెయిన్ అబ్బా చాలా అంటే చాలా, అయ్యో ఒక్కరోజైనా మనకి సెలవు ఉంటే బాగున్నే ఫ్రీగా రెస్ట్ తీసుకోవడానికి అని అనిపించింది. కాకపోతే మనం రెస్ట్ తీసుకుంటే ఇంట్లో ఎలాగున్న పని అలాగే ఉంటుంది, మనకు సెలవు కూడా దొరకదు. అయితే ఇంక పిల్లలకి ఇష్టమైన ఈరోజు పూరి చేశాను, దోశ కూడా వేసాను. ఇంక ఈరోజు అయితే 2 నాన్ వెజెస్ కర్రీస్ అయితే ఇంట్లోని, ఒకటి ఏంటంటే చికెను, రెగ్యులర్గా ప్రతి సండే చికెన్ అయితే కామన్ కదా. పాప ఎప్పటి నుంచో ఫ్రాన్స్ అడుగుతుందని చెప్పేసి ఫ్రాన్స్ కూడా తీసుకున్నాను. నేను ఏంటంటే ఎప్పుడు ఫ్రాన్స్ చేసినా కూడా వాళ్ళు చేసి ఇచ్చేస్తారు, కానీ వాళ్ళు ఎలా అంత నీట్గా అయితే చేయరు కదా. నేను మళ్ళీ ఇంటికి తెచ్చి చక్కగా వాష్ చేసుకొని మళ్ళీ వెనకాతల దానికి ఒక బ్లాక్ దారంలా ఉంటుంది, అది కూడా టూత్ పిక్తో తీస్తే వచ్చేస్తుంది. అవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని చక్కగా వండాను అనమాట. నేను ఎప్పుడు ఫ్రాన్స్ వండినా కూడా ఫస్ట్ కళాయిలో వేసి ఉంచేస్తాను, అంటే కొంచెం స్టవ్ మీద అయితే పెడతాను, ఎందుకంటే దానిలో ఉన్న వాటర్ మొత్తం వచ్చేసి బాగుంటుంది, రొయ్య కూడా కొంచెం గట్టి పడుతుంది కదా అని చెప్పేసి నేనైతే బాగా వేపేసి ఆయిల్ లేకుండా వేపేసి తీస్తాను. దాని తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి అవి కూడా వేగిన తర్వాత మనం నేనైతే మసాలా అయితే రెడీ చేసుకున్నా. ఇక్కడ ఒక జోక్ కూడా చెప్పాలి, ఉల్లిపాయలు రేట్లు ఎక్కువైపోయాయని నేను ఒక 3 ఉల్లిపాయలు తీసుకొని అందులోనే ఆ 3 ఉల్లిపాయలతోనే మసాలా చేసుకున్నాను. ఆ ఉల్లిపాయలతో నేను 2 కూరలకి ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను, ఎందుకంటే రేట్లు చూస్తే చాలా ఘోరంగా ఉన్నాయి, ఇంకా తగ్గిస్తూ ఉండాలి కదా అని చెప్పేసి నేను ఇలాగైతే ఈరోజు 3 ఉల్లిపాయలతో 2 కూరలు అయితే వండేసాను విత్ మసాలా. అయితే ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత ఇంకేంటంటే నేను రెడీ చేసుకున్న మసాలా కూడా వేసాను. ఇంకా అది బాగా ఏగిపోవాలి, పచ్చివాసన అంతా పోవాలి. అప్పుడు మనం ఈ రొయ్యలు వేస్తే దానికి చక్కగా ఆ మసాలాకి ఈ రొయ్యలు అనేవి పట్టి ఇంకా వాటర్ కూడా రాదు, ఎందుకంటే ఆల్రెడీ మనం వాటర్ లేకుండా చేస్తాం కదా, అలాగైతే బాగుంటుంది. నేను ఏంటంటే ఈ మసాలా పెట్టేసి నేను బట్టలు ఆరబెట్టడానికి వెళ్ళాను. ఈ లోపు ఏంటంటే ఇంకా కొంచెం అడుగు పట్టేసింది. అంటే వంట దగ్గర ఉండలేం కదా, వంట చేసుకునే టైంలో ఇంకా చాలా పనులు చేస్తాము, అది మన టాలెంట్. ఇంకా మసాలా అంతా పచ్చివాసన పోయింది. దాని తర్వాత ఏంటంటే నేను ఫ్రాన్స్ కూడా వేసాను. వేసేసిన తర్వాత చూడండి, ఆ ఫ్రాన్స్ అలా చేయడం వల్ల మనకి ఫ్రాన్ కూడా చాలా గట్టిపడింది కదా. దాని తర్వాత ఉప్పు కారం కూడా వేసాను. కూర ఎలా వచ్చిందంటే ఎక్సలెంట్గా వచ్చింది. వేడి వేడి అన్నములో ఫ్రాన్స్ కర్రీ వేసుకుని తిన్నాను కదా, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట.
నేను ఒక పక్క చికెన్ కూడా వండుతున్నాను. చికెన్ ప్రతిసారి చూపించాను కదా, ఇంకా ఎందుకులే చూపించడం, వీడియో కూడా లెంత్ అయిపోతుంది అని చెప్పేసి నేను చికెన్ అసలు వీడియో తీయలేదు. ఇంకా ఎందుకు బోర్ కొట్టేస్తుంది అని చెప్పేసి. ఇక్కడ ఫ్రాన్సే అయిపోయింది, చాలా బాగా వచ్చింది. అండ్ కొంచెం మసాలాలో ఇంకా ఆ ఫ్రాన్స్ బాగా వేగిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ కాకుండా చాలా కొంచెమే వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటే స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇది ఇక్కడ ఒక పక్క చికెన్ అవుతుంది, ఒక పక్క ఫ్రాన్స్ కూడా అవుతుంది. ఏంటి అంటే ఈ వర్షాలు వీటి వల్ల పని అంటే బట్టలు ఎక్కువ పెండింగ్ ఉండిపోయాయండి. వాటి వల్ల ఈరోజు చాలా ప్రాబ్లం అయితే పడ్డాను. ఏంటి చాలా బట్టలు అవి ఆరబెట్టడం ఇవన్నీ చాలా కష్టం కదా. ప్రతి కష్టం లేనిది ఏముంటుంది కానీ నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఆడవాళ్ళకి కూడా ఒకరోజు సెలవు ఇస్తే బాగుండు కదా అని అనిపించేసి. ఇది సెలవు లేని మనుషులు ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ ఫర్ మనమే, అది మనం లేడీస్ మాత్రమే. అది మాత్రం నాకు బాగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాను కదా, అమ్మమ్మని, అమ్మని, ఇంకా నేను, ఇంకా అందరూ, ఇంకా ఆడవాళ్ళు అంటే ఇంకా కన్ఫర్మ్ పని చేయాల్సిందే, ఎంత చదువుకున్నా ఎంత ఇది ఉన్నా కూడా. ఫైనల్గా అయితే ఇక్కడ కర్రీ కూడా అయిపోయింది. చూడండి కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. చికెన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా మనకి 12:30 అయిపోయిందంటే ఇంకా ఆకలి వేసేస్తుంది కదా, ఇంకా ఫస్ట్ పిల్లలకైతే తినిపించేద్దామని చెప్పేసి నేను ప్లేట్లో కొంచెం రైస్, కొంచెం ప్రాన్స్, కొంచెం చికెన్ కూడా వేసాను. చక్కగా వాళ్ళైతే చాలా మనస్ఫూర్తిగా తిన్నారు. మార్నింగ్ ఇష్టమైందే వండాను, ఇప్పుడు కూడా ఇష్టమైందే వండాను కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పాపకి తనకి ఇష్టమైంది ఏదైనా వండానంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుద్ది. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.